నమస్తే, welcome to Y news. Vizianagaram నియోజకవర్గంలో జాతీయ ఉపాధి హామీ పనుల్ని పారదర్శకంగా కొనసాగుతున్నాయని తెలుగుదేశం నాయకులు స్పష్టం చేశారు. గుత్తేదారుల ద్వారా మాత్రమే నిర్వహిస్తున్నారని వైసీపీ నాయకులు చేస్తున్న అసత్య ప్రచారాలపై మండిపడ్డ టీడీపీ నాయకులు నిబంధనకు అనుగుణంగా మాత్రమే ఎన్డీఏ ప్రభుత్వంలో పనులు చేయడం జరుగుతుందన్నారు. విజయనగరం పార్టీ కార్యాలయం అశోక్ బంగ్లాలో గజపతి నగరం విజయనగరం మండల పార్టీ అధ్యక్షులు ముఖ్య నాయకులు మీడియా సమావేశంలో మాట్లాడారు. గంట్యాడ మండల పార్టీ అధ్యక్షులు కొండపల్లి భాస్కర్రావు, మాజీ జెడ్పీటీసీ మక్కువ శ్రీధర్ వైసీపీ నాయకులపై మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక వైసీపీ నాయకులు చేసిన అసత్య ప్రచారాన్ని చేస్తున్నారన్నారు. ఈ సమావేశంలో పట్టణ పార్టీ అధ్యక్షులు ప్రసాదుల లక్ష్మీ వరప్రసాద్, బొండపల్లి మండల పార్టీ అధ్యక్షులు కోరాడ కృష్ణ, జామి మండల పార్టీ అధ్యక్షులు పోలిపర్తి స్వామి నాయుడు, పట్టణ ప్రధాన కార్యదర్శి అల్తి బంగారుబాబు, సీనియర్ నాయకులు మారుతి నారాయణ, అల్లు విజయకుమార్ తదితరులు పాల్గొన్నారు.
గ్రీవెన్స్లో కలెక్టర్ ఆఫీస్లో ఎన్ఆర్జీఎస్ మీద వర్కుల పైన వర్కుల పైన కొంతమంది వైసీపీ నాయకులు గ్రీవెన్స్కి వెళ్ళడం జరిగింది. అయితే వారు వెళ్ళడం చూసి మా తెలుగుదేశం పార్టీకి కానీ తెలుగుదేశం నాయకులు కానీ ఆశ్చర్యం కలిగింది. వాళ్ళు చెప్పిన విధానం ఏంటంటే, ముఖ్యంగా గ్రామాల్లో అభివృద్ధిని చూసి, కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధిని చూసి ఓర్వలేక ఈ వెళ్ళడం జరిగినట్టు కనిపిస్తుంది. అంతే తప్ప అంతకుమించి ఏం కనిపించడం లేదు. అయితే ఏ నిర్ణయాలు తీసుకున్నా గ్రామ సభల్లో నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. గ్రామాల అభివృద్ధి ఏ కార్యక్రమం చెప్పినా గ్రామాల గ్రామ సభలో నిర్ణయాలు తీసుకొని గ్రామ సభ తీర్మానం చేసి ఏ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. అయితే సుమారు కొన్ని లక్షల వేల వేల కిలోమీటర్ల రోడ్లని, లక్షల ఖరీదు గల కోట్ల వర్కుల్ని గతంలో టీడీపీ హయాంలో చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు అదే జరుగుతుంది. ఇప్పుడు గ్రామాలన్నీ చూస్తుంటే ప్రతి వీధి, చిన్న వీధి పెద్ద వీధి కాకుండా ప్రతి వీధి రోడ్లతో కలకలలాడుతున్నాయి. అందుచేత ఈ అభివృద్ధిని చేసి వారలకు చేయడం జరిగింది. అయితే వెండర్ విధానం గురించి మాట్లాడడం జరిగింది. గత ఎన్ఆర్ గత ఎన్ఆర్జీఎస్ మొదటి నుంచి ఎన్ఆర్జీఎస్ వచ్చిన కానించి ఈ వెండర్ విధానం ఉంది. అయితే దాన్ని ఇప్పుడు ఏదో ఇప్పుడు కొత్తగా ఇచ్చినట్టయితే కాదు. గతంలో వైసీపీ ప్రభుత్వం కూడా వెండర్ విధానం వాళ్ళు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. అసలు ప్రయత్నం చేసిన వర్కులు ఇచ్చిన దాఖలాలు లేవు, చేసిన దాఖలాలు లేవు. ఆ ప్రభుత్వం ఎన్ని వర్కులు చేసింది గ్రామాల్లోనే, ఎన్ని ముందుకు తీసుకెళ్ళింది, అదన్నీ వీళ్ళ నాయకులందరూ ఆలోచించుకోవాలని కోరుకుంటూ.
The respondents are directed to follow subsection five of section sixteen of the Act circular memo dated so and so. There shall be no order at, at as to costs. If any pending in writ petition shall stand closed. అంటే ఏదైతే ఎన్ఆర్జీఎస్ యాక్ట్లో సెక్షన్ పదహారులో సబ్ సెక్షన్ క్లాజ్ ఫైవ్లో ఉన్న విధానాలను ఏదైతే ఉన్నదో అది మీరు పాటించండి. ప్రస్తుతం ఎలాగైతే పాటిస్తున్నారో ముందు ముందు కూడా పాటించండి. ఇన్- ఇక్కడతో ఈ పిటిషన్ డిస్మిస్ చేస్తున్నాం. దీనికి అనుబంధంగా ఉన్న పిటిషన్ కూడా మేము పూర్తి స్థాయిలో డిస్మిస్ చేస్తున్నామని చెప్పని కోర్టు గారు, గౌరవ హైకోర్టు వారు చెప్పారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే రోగి కోరింది ఒకటే, వైద్యుడు ఇచ్చింది ఒకటే. దురదృష్టవశాత్తు ఆ ఆ పేషెంట్కి నాలెడ్జ్ లేక హైకోర్టు ఏం చెప్పిందో తామేం అడిగామో తెలుసుకోలేకపోతున్నారు. ముఖ్యంగా ఎన్ఆర్ఈజిఎస్ యాక్ట్లోని ఇందులో ఉన్నదాని ప్రకారము గతంలో అప్పుడు ఈవెన్ వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే master circular M G N R E G S twenty one twenty two దీని ప్రకారం కూడా all payments related to the work and material shall be remitted to the vendors accounts only instead of G P, P O or D P C account. The B D O or M P D O shall approve the vendors along with rates for the procurement for the aggregated items.